Welcome to Square Talks. నా పేరు దీప్తి. ఈరోజు మనతో మాట్లాడడానికి సైకాలజీ చదువుతున్నటువంటి స్టూడెంట్ అంజలి గారు మనతో ఉన్నారు. ఆవిడతో తన సైకాలజీ చదివేటువంటి జర్నీ గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ అండి.
హలో.
హలో. మీరు అసలు ఏం చదువుకున్నారు మ్యామ్?
నేనిప్పుడు ఎంఎస్‌సి క్లినికల్ సైకాలజీ చదువుతూ ఉన్నాను. సో, 10th class అయిపోయాక ఇంటర్ బైపీసీ చేసి, తర్వాత బీఎస్సీ హోమ్ సైన్స్ 3 ఇయర్స్ ఉంటుంది డిగ్రీ. అది చేశాక PG diploma counselling and guidance అనే కోర్స్ అది చేశాను. అది చేసిన తర్వాత అంటే ఎంఎస్‌సి ఫస్ట్ ఇయర్‌తో పాటు అది కూడా చేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఎంఎస్‌సి క్లినికల్ సైకాలజీ లాస్ట్ సెమిస్టర్‌లో ఉన్నానిప్పుడు.
ఓకే. సైకాలజీ తీసుకోవాలి అని ఎందుకు అనిపించింది మీకు?
సైకాలజీ తీసుకోవాలని. సైకాలజీ తీసుకుంటే ఏంటంటే నేను బీఎస్సీ హోమ్ సైన్స్‌లోనే మాకు కొన్ని మేజర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అందులోనే సైకాలజీ ఒక సబ్జెక్ట్ అనమాట. సో, అన్నిటికన్నా యూనిక్‌గా ఉండాలి. సో, మనం డిఫరెంట్‌గా ఉండాలి. అండ్ అదొకటే కాకుండా చిన్నప్పుడు నాకు ఎంబీబీఎస్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అనే ఒక చిన్న కోరిక ఉండేదనమాట. సో, ఆ కోరిక అంటే నీట్ రాయలేదు నేను. సో, మా ఇంట్లో మా అమ్మ, మా నాన్న మేము ముగ్గురం ఆడపిల్లలమే. సో, నేను ఫస్ట్ కూతురినని చెప్పి సో, ఎంబీబీఎస్ అంటే డాక్టర్ అంటే మాటలు కాదు. మీకు చాలా డబ్బులవుతాయి. సో, అందుకు వాళ్ళు అంగీకరించలేదు దానికి. దాని కొరకు ఇంకెట్లైనా ఈ ఫీల్డ్‌లో లైక్ ఎట్లైనా రిలేటెడ్ ఫీల్డ్‌లోకి వెళ్ళాలి అనే ఆలోచనతో నేను ఈ సైకాలజీని ఎంచుకొని ఈ ఈ విధంగా ఇందులోకి రావడం జరిగిందనమాట.
ఓకే. ఈ సైకాలజీ చదవడం వల్ల మీకేమైనా లాభాలు ఉంటాయంటారా?
సైకాలజీ చదవడం వల్ల చాలా లాభాలుంటాయి. మనల్ని మనం అర్థం చేసుకోవచ్చు ముఖ్యంగా. పక్క వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. ఇంకేంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మనం సైకాలజీ అనేది లైఫ్ లాంగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనమాట. సో, మనం నేర్చుకుంటూనే ఉండాలి. పక్క వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనల్ని మనం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అండ్ ఇంకా పక్క వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు మనం. సొసైటీకి బాగా ఉపయోగపడడానికి సైకాలజీ చదవచ్చు. సో, అనేక కారణాల వల్ల నాకు ఈ సైకాలజీ తీసుకోవాలనే ఆలోచన వచ్చింది.
ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కదా, యాక్చువల్గా ఈ సైకాలజీని ఎలా ఎంచుకోవాలంటారు?
సైకాలజీ లైక్ మీరు దానికి రిలేటెడ్ కోర్స్ చేయొచ్చు. మీరు ఏ లైఫ్ సైన్సెస్ చేసినా, హోమ్ సైన్స్ చేసినా, లేదంటే బీఎస్సీ, బీఏ సైకాలజీ చేసినా గానీ, మీరు తర్వాత ఎంఎస్సీ చేసి లైక్ ఎంఏ గాని చేసి సైకాలజీకి తీసుకోవచ్చు. ఇప్పుడు సైకాలజీలు కూడా చాలా రకాలున్నాయి. క్లినికల్ సైకాలజీ అని, counselling psychology, health psychology, applied forensic psychology, criminal psychology అని చెప్పి. సో, నేను క్లినికల్స్ చూస్ చేసుకున్నాను. సో, నేను
ఈ ఇంటర్న్షిప్కే మీకు ఎందుకు రావాలనిపించింది?
ఈ ఇంటర్న్‌షిప్‌కే ఎందుకు వచ్చాను అంటే, నేనిప్పుడు ఇంటర్న్‌షిప్ చేస్తున్నది హరి రాఘవ్ సార్‌తో. సో, హరి రాఘవ్ అనగానే అదొక హ్యాపీనెస్ అనమాట నాకు. సో, నా చిన్నప్పటి నుంచి అంటే నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఆయన పోస్టులు చదువుతూ వచ్చాను. సో, ఆయన వీడియోస్ చూస్తూ వచ్చాను. ఇప్పుడున్న సమాజంలో చాలా మంది సైకాలజిస్టులున్నారు. నేను లైక్ వేరే దిక్కున వర్క్ చేసుకోవచ్చు. వేరే దిక్కు నేను హాస్పిటల్స్‌కి వెళ్ళొచ్చు అట్లా అట్లా. కానీ స్పెసిఫిక్‌గా ఇక్కడికే వచ్చి ఇక్కడే చేస్తున్నానంటే అనేక కారణాలున్నాయి. సో, సారు థెరపీస్ ఇస్తున్నప్పుడు ఓన్లీ సైకాలజిస్ట్‌లు ఏం చేస్తారు అనంటే మైండ్ గురించి, బ్రెయిన్ గురించి, వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ గురించి, థాట్స్ గురించి మాత్రమే చెప్పి వదిలేస్తారు. గానీ హరి రాఘవ్ సార్ వచ్చేటప్పటికేంటంటే ఎక్కువ ప్రాక్టికల్ థియరీ బేస్డ్ ఉంటుంది. బయోలాజికల్ పర్స్పెక్టివ్ కూడా చెప్తారాయన. సో, ఒక మనిషికి లాజిక్‌తో చెప్పినప్పుడు అతనికి బాగా అదే ఆయనకి గాని, ఆమెకి గాని బాగా అర్థమయ్యేలా, అంటే ఓన్లీ అదే కాకుండా ఇది కూడా చెప్పాలి. మూల కారణం రూట్ కాజ్ అనేది కూడా చెప్పాలి. ఇలా చేయాలి అనేది నేను హరి రాఘవ్ సార్ నుంచి నేర్చుకున్నాను. అలాగే ఈ ఇంటర్న్‌షిప్ నాకు చాలా బాగా ఉపయోగపడింది. లైక్ అదొకటే కాదు. అంటే థెరపీ ఒకటే కాదు. దాంతో పాటు ఫుడ్ మార్చుకోవాలి. ఆ మెడిసిన్ మీకిట్లా ఎఫెక్ట్ అవుతది. అండ్ లైక్ చాలా సైకాలజిస్ట్‌లు సైకియాట్రీ గాని మీకెక్కువ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసేసి మెడిసిన్స్‌కి అలవాటయిపోవాలి అని చెప్తారు. సైకియాట్రీ మెడిసిన్ ఒకసారి అదే ఒకసారి వాడాము అనంటే అది లైఫ్ లాంగ్ ఇంక యూజ్ చేస్తూనే ఉంటారు. గానీ ఇది కూడా బ్రేక్ చేయొచ్చు. మనం కౌన్సెలింగ్ ద్వారా అది కూడా మార్చొచ్చు అని చెప్పగలిగే వ్యక్తి హరి రాఘవ్ సార్. సో, అలా నాకు ఇంకా లైక్ సొసైటీ మెయిన్ నేనెట్లా మారాను అనంటే నాకు చాలా లైక్ ఇక్కడికొచ్చాక నేను చాలా రియల్ కేసెస్ చూసాను. రిలేషన్‌షిప్ ఓసీడీ అని చెప్పి, రిలీజియస్ ఓసీడీ అని చెప్పి, హెచ్ఐవి ఓసీడీ ఇంకా చాలా చాలా కేసెస్ సార్ ప్రాక్టికల్ కేసెస్ నాకు చెప్పడం జరిగింది. సో, ఓహో! ఓకే. ఇట్లా ఓసీడీకి ఓన్లీ స్పెసిఫిక్‌గా ఓసీడీ కేసెస్ ఎట్లా ఉంటాయి? దాన్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు? దాన్ని ఎలా లేదంటే ఎట్లా చేయొచ్చు? దానికి ఎలా అవేర్‌నెస్ ఇవ్వచ్చు అనే విషయాలు నేనిక్కడ నేర్చుకున్నాను. సొసైటీ నుంచి మనం లైక్ సొసైటీని పట్టించుకోకుండా ఎలా ఉండాలి అంటే, చాలామంది ఏంటంటే ఇప్పుడు నేను కూడా నాకు కొంచెం ధైర్యం ఉండేది. మరీ ఇంత ధైర్యం అసలు లైక్ ఈయన పోస్టులు చదివాక కానీ, ఈయన వీడియోస్ చూసాక కానీ నాకు బాగా వచ్చిందనమాట. లైక్ అమ్మో! మేము ఆడపిల్లని కదా! ఇట్లా ఉంటే ఏంటి? బాబోయ్! ఏమనుకుంటారు? మా చుట్టాలు ఏమనుకుంటారు? మా ఇంటి పక్క వాళ్ళు ఏమనుకుంటారు? ఇట్లా దూరం వచ్చి చదువుకుంటున్నాను. ఇట్లా బయటకొచ్చి ఇలా నేను ఇట్లా ఇంటర్వ్యూస్ చేస్తున్నాను. సో, అనేక విధమైన థాట్స్ అనమాట. గానీ మనం సొసైటీని పట్టించుకోకూడదు. మనకి మనం ఇంపార్టెంట్. ఇట్లాంటివి ధైర్యాన్ని ఇచ్చేది సార్ పోస్టులు, ఆయన వీడియోసే అనమాట. ఆయనతో ఇట్లా దగ్గరకొచ్చి, ఆయన దగ్గరుండి ఆ మాటలు వింటూ, ఆయన అనేక విషయాలు నేర్చుకుంటూ సో, ఇట్లా అనమాట. సో, ఇదొకటే కాదు. ఇప్పుడు మనీ అనేది రిచ్‌నెస్ అని చెప్పి అందరూ అనుకుంటారనమాట. కానీ ఆ రిచ్‌నెస్ కాదు. అందరికీ ఎమోషనల్ రిచ్‌నెస్ ఉండాలి. ఫిట్‌నెస్ రిచ్‌నెస్ ఉండాలి. అండ్ సోషల్ రిచ్‌నెస్ ఉండాలి అని చెప్పి అట్లా ఇది ఈ అలాంటి అనేక అంశాలు నేను సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో, ఇవన్నీ నా ఇంటర్న్‌షిప్ భాగంలో నేను పక్క వాళ్ళకి చెప్పడంతో పాటు నాకు కూడా చాలా ఉపయోగపడతాయి. చాలా ఉపయోగపడుతున్నాయి కూడా. సో, ఈ 2 వారాల్లోనే నేను అనేక విషయాల్లో చేంజ్ అయ్యాను. So, I want to thank sir.
ఇంతకు ముందు మీరు ఎక్కడికైనా వెళ్ళారా? లేకపోతే ఇక్కడికే వచ్చారా?
నా first in MSc clinical psychology first year అయిపోయాక 1 మంత్ ఇంటర్న్‌షిప్ చేశాను. స్వీకర్ ఉపకార్ రీహాబిలిటేషన్ సెంటర్ అని, అది హైదరాబాద్‌లోనే. సికింద్రాబాద్ దగ్గరుంది. అక్కడ 1 మంత్ ఇంటర్న్‌షిప్ చేశాను. అక్కడ కూడా నేను కొన్ని కేసెస్ అబ్జర్వ్ చేశాను. ఏడీహెచ్‌డీ అని, ఆటిజం అని, ఇంకా బైపోలార్ స్కిజోఫ్రేనియాస్ కేసెస్ అబ్జర్వ్ చేశాను.
ఓకే. ఓకే. ఇంతకీ హరి రాఘవ్ సార్‌తో మీ జర్నీ ఎలా ఉందంటారు?
అసలు అది చాలా ఆశ్చర్యంతో కూడినది. నేను ఆయనతో వచ్చి అక్కడికొచ్చి మాట్లాడుతున్నప్పుడు కూడా ఇది నిజమేనా? ఇది జరుగుతుందా? అన్న ఫీలింగ్ అనమాట. నేను పూణేలోనే ఉన్నప్పుడు కాల్ చేసి, సార్ ఇలా నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. నేను ఇట్లా నాకు ఇట్లా ఇంటర్న్‌షిప్ కావాలి అన్నప్పుడు అసలు ఒప్పుకోరు కదా! సో, ఆయన అంత పెద్ద సైకాలజిస్ట్ నాకులాంటి సైకాలజీ స్టూడెంట్స్‌కి ఇస్తారా అనే ఒక ఆలోచన. సో, నేను వేరే వాళ్ళని సార్ నంబర్ అడిగినప్పుడు నాకు సార్ నంబరు నేను ఫేస్‌బుక్‌లోని వీటిలోని చూడలేదు. సో, వేరే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళెవరు నాకు సార్ నంబర్ ఇవ్వలేదనమాట. సో, నేను చాలా బాధపడుతూ లైక్ ఏదో సాడ్‌నెస్‌గా లైక్ ఒకసారి ఫేస్‌బుక్‌లో చూసాక దొరికింది. ఫోను చేస్తే సారు రమ్మన్నారు ఇలాగ నేర్పుతానమ్మా మీరే నేర్చుకోవాలి అని చెప్పారు. సో, నాకదే చాలా ఆశ్చర్యం. వెంటనే వచ్చి సార్‌ని కలవగానే నాకు ఫస్ట్ 3 డేస్ కూడా మాట్లాడడం ఇలా వస్తున్నాను కానీ అది చాలా ఆశ్చర్యంగానే ఉంది. సో, నా మైండ్ ప్రాసెసింగ్ తర్వాత తర్వాత నేను ఆయన లైక్ సెషన్ చెప్తున్నప్పుడు ఆ సెషన్ అయిపోయాక నాకు వివరిస్తున్నప్పుడు ఇది ఇలా ఉంది, ఇలా చెప్పాలి, ఇది నువ్వు ఇలా ఇవ్వాలి కౌన్సెలింగ్ రేపొద్దున ఇస్తున్నప్పుడు. ఇలా ఈ రూట్ కాజ్ తెలుసుకోవాలి. ఇన్ని అనేక విధాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్స్పెక్టివ్‌లో చెప్పాలి. పర్సనాలిటీకి పర్సనాలిటీకి మారిపోద్ది అన్నప్పుడు, సో, ఇన్నుంటాయా కౌన్సెలింగ్‌లో? అంటే ఇప్పటి వరకు నేను టెక్స్ట్ బుక్సే చదివాను. ఆ డీఎస్ఎం, ఐసీడీ ఒకటే చదివాను. సో, ప్రాక్టికల్స్‌లో ఇలా ఉంటుందా? ప్రాక్టికల్స్‌లో ఇలా నేర్చుకోవాలా? ప్రాక్టికల్ థియరీలో మొత్తం టెక్స్ట్ బుక్ కాకుండా ఇంత డిఫరెంట్‌గా ఉంటుందా అనేది సార్ దగ్గరికొచ్చాకే తెలుసుకున్నాను. అనేక విషయాలు తెలుసుకున్నాను. సో, నాకు like I am confident now.
Okay.
So, I am very confident now. So, అట్లా అన్నమాట.
మీరిప్పుడు ఎక్కడి నుంచి వచ్చారన్నారు?
సో, నేనిప్పుడు ప్రస్తుతానికి నేనిప్పుడు MSc clinical psychology Pune MIT World Peace యూనివర్సిటీలో చేస్తున్నాను. సో, దానికన్నా మాది original native Amalapuram. Inter plus degree చదివింది కాకినాడలో.
ఓకే. పూణే నుంచి ఇక్కడికి హరి రాఘవ్ సార్‌ని కలవడానికి వచ్చారు మీరు.
యెస్.
ఓకే.
ఓన్లీ హరి రాఘవ్ సార్‌తో ఉండి ఆయన విషయాలు, ఆయన నాలెడ్జ్ అంతా గ్రాబ్ చేసేసుకోవాలి నేను అనే దాంతో వచ్చాను.
ఓకే అండి. చాలా చక్కటి విషయాన్ని అందించినందుకు చాలా thank you.
Thank you so much ma'am.